శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం మొదటి శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. ఇప్పటి వరకు మూడు అధ్యాయములు సాంగోపాంగముగా పూర్తి చేసుకున్నాం. ఈవేళ మనం నాలుగవ అధ్యాయం మొదటి శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవనహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్త్వా కవే బ్రవీత్. భగవానుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. నాశరహితముగు ఈ నిష్కామ కర్మయోగమును తద్వారా పొందబడు జ్ఞాన నిష్టను పూర్వము నేను సూర్యునకు చెప్పి తిని, సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించెను, మనువు ఇక్ష్వాకునకు బోధించెను అని చెబుతూ ఉన్నాడు. ఈ యొక్క నిష్కామ కర్మయోగము అనేది ఈరోజు చెబుతున్నటువంటి విషయము కాదు. ఈ నిష్కామ కర్మయోగమును తద్వారా పొందబడు జ్ఞానమును పూర్వము భగవానుడు సూర్యునకు ఉపదేశింప అతని ద్వారా క్రమముగా తక్కిన రాజర్షులను తెలుసుకొనగలిగిరి. ఈ మహత్తర యోగము జీవుని చిత్తమును శుద్ధపరచి స్వస్వరూప అనుభూతి ద్వారా సంసార బంధ విచ్చి విచ్ఛిన్నమై సంసార బంధము నుండి విముక్తుడై మోక్షమును అనగా జీవుని చిత్తమును శుద్ధపరచి స్వస్వరూప అనుభూతి ద్వారా సంసార బంధ విముక్తి కాగలదు. కావున దీనిని సాధించిన వారందరూ ఋషి సత్తములై ముక్తులైరి. వారు సంగమున ఏ అంతస్తునందుండినప్పటికీ బ్రాహ్మణులైనను రాజులైనను తదితరులైనను సర్వలును పరమశ్రేయమును పొందిరి అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. మనకి పూర్వకాలములో మహనీయులైనటువంటి గురు సాంప్రదాయమును అనుసరించకుండా దైవ మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్న రోజుల్లో ఎక్కడో గుడి ముందర నిలబడుకొని అర్చకులు పూజ చేసి అర్చన చేసి కర్పూర హారతిస్తే గుడి ముందు నిలబడుకొని హారతి తీసుకొని వచ్చేసేవాళ్ళు. మళ్ళీ బ్రాహ్మణ వైశ్య క్షత్రియ శూద్రములు అనే కులములు ఏర్పించుకొని ఈ కులములతో నేను అగ్ర కులస్తుడను, నేనే పూజలు చేయాలి, నేను అగ్రకులస్తుడను, నేనే పరిపాలన చేయాలి. ఈ విధంగా కుల నియమములతో కుల ధర్మములతో వ్యవహారం నడుస్తూ వచ్చింది. కానీ ఈ యొక్క నిష్కామ కర్మయోగము అనేది సృష్టి పుట్టినప్పటి నుండి సూర్య భగవానుడు రాజర్షులు అందరికీ కూడా బోధించినట్టుగా మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. ఈ సృష్టి పుట్టిన తర్వాతనే కదా మనకు కులములు, మతములు, ఆలయములు, దైవాలు ఈ విధంగా నిర్మింపబడ్డాయి. ఇవన్నీ మతముల వారు తమ సమ్మతమైన శాస్త్ర మర్యాదలచే ఏర్పించుకున్నటువంటి మార్గాలే. కానీ ఇవన్నీ కూడా వాస్తవమునకు ఉన్నది నిష్కామ కర్మము ఒక్కటే. ఏ మనిషి అయినా కర్మము చేయకుండా ఉండలేడు. ఏ కులములో పుట్టినవాడైనా ఏ అంతస్తులో ఉన్నప్పటికీ కూడాను కర్మము చేస్తూ ఉండవలసినదే. ఆ కర్మముని స్వార్థపూరితమైనటువంటి కర్మము కాకుండా, కోరికలమయమైనటువంటి కర్మములు కాకుండా నిష్కామ కర్మ. అది ఎట్లా తెలియబడుతుంది? నిష్కామ కర్మని ఏ అలలు లేకుండా నిష్కల్మషముగా నిష్కామ కర్మ ఆచరించడము అంటే అది ఒక గురుముఖత ఆ సంజ్ఞ తెలిసినటువంటి వాడు సులభంగా ఉండగలుగుతాడు. ఇక్కడ సూర్య భగవానుడికి బోధించినటువంటి బోధ ఇది. అక్కడ నుండి రాజర్షులు ఎంతో మంది తరించిరి. ఆ మార్గంలోనే ఉంటూ రాజ్య పరిపాలన చేస్తూ కూడా బంధములో తగులు కొనక బంధ విముక్తులైరి. అటువంటి మార్గం మనకు గురుకులములో అడుగుపెట్టిన వాళ్లకు ఉంటుంది. నరకులము నుండి గురుకులములోకి వచ్చిన వాళ్ళకి ఇది సులభంగా తెలియబడుతూ ఉంటుంది. అట్లా కాకుండా నరకులములోనే ఉండి నానా రకమైనటువంటి ఆలోచనలతో నానా రకమైనటువంటి భ్రాంతులతో ఉన్నటువంటి వాళ్ళకి నిష్కామ కర్మ అనేది అంత సులువుగా అలవడదు అని మనకు బాగా తెలియబడుతుంది. చిత్తశుద్ధి ద్వారా నాశరహితమగు మోక్షమును మనకు లభ్యమవుతుంది. చిత్తశుద్ధి కలగాలి అంటే నీకు కోరికలు లేనటువంటి, స్వార్థము లేనటువంటి కర్మ వలనే నీకు చిత్తశుద్ధి ఏర్పడుతుంది. కానీ కోరికల పొట్టయినప్పుడు అది కోరికలు పెరుగుతూనే ఉంటుంది, కానీ తరిగే ప్రసక్తే ఉండదు వెన్నటికి కూడా. అందువలన నిష్కామ కర్మ యోగాది రూప ఆధ్యాత్మ విద్య అవ్యయమని చెప్పబడినది. మరియు సత్యము ఏ కాలమందును నశింపదు కనుక ఆ సత్యమును పొందింపజేయు మార్గమునకును ఏ కాలమందును నాశముండదు. సత్యమునకు నాశము లేదు. సత్యము వైపు నడుస్తూ ఉన్నటువంటి గురు సాంప్రదాయమునకు సత్యమునకు ఎన్నటికీ నాశము లేదు అని మనకు బాగా తెలియబడుతుంది. కావున ఒకవేళ దాని ప్రచారము కాస్త తగ్గవచ్చు, దేశ కాల పరిస్థితులను బట్టి హెచ్చు తగ్గులు కలిగి ఉండవచ్చును, కానీ అది మాత్రము పూర్తిగా అంతరించదు. భగవానుడే అవతారమెత్తి దాని ఉద్ధరించును అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ భగవానుడే అవతారమెత్తి అంటే మనకు ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి? మనం చూస్తూ ఉన్నటువంటి భగవానుడు శంకు చక్రములతోనో పాములు మెడలను వేసుకోనో, లేదు నాలుగు తలలతోనో, లేదు బాణములు గదలెత్తుకోనో దేవుడు పుడతాడా అని మనం అర్థం చేసుకోవడం తప్పు. ఆ విధంగా పుట్టడానికి వీలు లేదు. మనం సాకారమూర్తులుగా కొలుస్తున్నటువంటి వాళ్ళే భగవంతులు, వాళ్లే వచ్చి పుడతారు అనడానికి వీలు లేదు. కానీ పుడుతూ ఉన్నది భగవంతుడే. ఎందుచేత? అందరిలో ఉన్నది ఆ దైవ స్వరూపమే కదా. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః. ఎప్పుడెప్పుడు దుర్మార్గం పెరిగిపోతుందో, ధర్మము నశింపబడుతుందో అప్పుడప్పుడు నేను నాకు నేనుగా అవతారిస్తానని కూడా భగవానుడు ఒక చోట చెప్పాడు. అంటే యుగానికి ఒకసారి అని కాదు, క్షణ క్షణము కూడా కన్ను మూసి తెరిసే లోపల కూడా ఎన్నో దుష్కార్యక్రమములు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో శిష్ట కార్యక్రమములు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా మనం పరిశీలన చేసినప్పుడు ఆనాటి గురుమూర్తులు దక్షిణామూర్తి, శ్రీమన్నారాయణుడు, సూర్య భగవానుడు, యాజ్ఞవల్కులు, జనక చక్రవర్తులు, శుకమహర్షి, శ్రీధర భగవానులు, శివరామ దీక్షితులు, భాగవత కృష్ణ దేశిక ప్రభువులు, ఇంకా ఈ పరంపరలో ఉన్నటువంటి అచలోయం సనాతన ఈ గురుమూర్తులందరూ ఆ శరీరాలు లేవు, కానీ వాళ్ళు ఈరోజు లేరు అంటే అజ్ఞానమవుతుంది. ఉన్నారు. ఈనాటి గురుమూర్తుల్లో వాళ్ళందరూ ఉన్నారు. ఆనాటి రూపాలు మారాయే కానీ ఈనాటి గురుమూర్తుల్లో కూడా అందరూ ఉన్నారు అని మనం భావించినట్టయితే గురువుని మనం దైవంగానే భావిస్తాం. అప్పుడు నిష్కామ కర్మ యోగం అనేది మనకు సునాయాసంగా అలవడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.